రామారెడ్డి మండల కాంగ్రెస్ పార్టీ సీనియర్ ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించడం జరిగింది. కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండల కేంద్రంలో Congress party Z P T C floor leader Nareddy Mohan Reddy, మాజీ సర్పంచ్ జిల్లా ఉపాధ్యక్షులు గిరెడ్డి మహేందర్ రెడ్డి, మండల మాజీ అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి, గౌరవ అధ్యక్షులు బీబీపేట నర్సింలు, వివిధ గ్రామాల అధ్యక్షులు, పార్టీ సీనియర్ నాయకులు, పార్టీ కార్యకర్తలతో ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వివిధ గ్రామాలకు చెందిన సీనియర్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, మాజీ మండల అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి, మాజీ సర్పంచ్ గిరెడ్డి మహేందర్ రెడ్డి, రామారెడ్డి మండల జెడ్పీటీసీ ఫ్లోర్ లీడర్ నారెడ్డి మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు యొక్క పిఏల ఇష్టరాజ్యం నడుస్తుంది అని, రామారెడ్డి మండలంలో కాంగ్రెస్ పార్టీలో గత ఇరవై సంవత్సరాలుగా ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు గౌరవం ఇవ్వడం లేదని తెలిపారు. కొత్తగా ఇతర పార్టీల నుండి వచ్చిన వారికి మండల అధ్యక్షులుగా, యూత్ అధ్యక్షులుగా ఇవ్వడం జరుగుతుంది అని, అంతేకాకుండా పార్టీలో పనిచేయని వారి కూడా ప్రాధాన్యత ఇవ్వడం సరైన పద్ధతి కాదు అని, అత్యవసర సమయంలో ఎమ్మెల్యే మదన్ మోహన్ రావుకు ఫోన్ చేస్తే మదన్ మోహన్ రావు పిఏలా ఇష్టారాజ్యంగా నడుస్తుంది అని, వారికి అనుకూలమైన వారికి ఫోన్ లేపి సమాధానం చెబుతున్నారని, అసెంబ్లీ ఎన్నికలలో ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావును భారీ మెజారిటీతో గెలిపించుకోవడం జరిగింది అని, అయితే ఎంపీ ఎలక్షన్స్లలో మెజారిటీ ఎందుకు తగ్గిందో అర్థం చేసుకోవాలి అని, ఇట్టి విషయంపైన ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు గ్రహించాలి అని కోరారు. ఎన్నో సంవత్సరాల కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్న వారిని ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు గుర్తించాలి అని, ఎమ్మెల్యే పిఏలు ఏదైనా సమస్య వస్తే అట్టి విషయం ఎమ్మెల్యే దృష్టి వరకు తీసుకువెళ్లడం లేదని, మధ్యలోనే ఆపుతున్నారని అన్నారు. ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు తమ పిఏలపైన దృష్టి పెట్టాలి అని, లేకపోతే పార్టీకి చెడ్డ పేరు వస్తుంది అని తెలిపారు.
ఎందుకు వచ్చిందంటే టికెట్ల కూడా అప్పుడు మనకు కింద మీద ఉండే. ఇప్పుడు మనకు ఒక సామెత ఉన్నది, పుస్తకట్టినోడు అయితే ఇంకోటి చేసినోడు ఒకడు అయినట్టు. అసలు చేసిన వ్యక్తి ఏమో సుభాష్ రెడ్డి అయిపోయిండు, టికెట్ దొబ్బిపోయినోడు ఒకడు అయిపోయిండు. దాంట్లో కూడా కొంత నిరాశపరచు అక్కడ ఇక్కడ అయిపోయింది. దాంట్లో కూడా లాభపడ్డ వ్యక్తి ఉన్నాడు. ఆ లాభపడ్డ వ్యక్తి వెంబడ కూడా మేము వెంబడి నడిచినాం, గెలిపించుకున్నాం. పార్టీ ఎటువంటి ఆదేశాలు ఇస్తే ఆదేశాలకు కాంగ్రెస్ కు కట్టుబడి ఉన్నాం. అటువంటి వారిని ఇప్పుడు దూరం చేస్తూ ఏదైతే కొత్త కొత్తగా వచ్చిండ్రో పార్టీకి వెళ్ళి టీఆర్ఎస్ పార్టీ ఎలక్షన్ అయిన తర్వాత కూడా కొత్తగా వచ్చి నేనున్నా నేనున్నా సంకలు గుద్దుకుంటూ వచ్చిన వ్యక్తులు కొంతమంది ఉన్నారు. ఏదైతే ఇప్పుడు అప్పుడు మావోయిజంలో పనిచేసిన వాడు వచ్చేసి ఇవాళ కాంగ్రెస్ పార్టీలో వచ్చి నేనున్నా అని చెప్పేసి అని మదన్ మోహన్ అన్నగారి దగ్గర ఏదో అవాకులు చవాకులు నేను ఇంత లీడిస్తా అంత లీడిస్తా అని మోతేబారు నరికిన శిలాసాగర్ అనే ఒక వ్యక్తి ఒక నీకు చెంపపెట్టు, ఇది నువ్వు కాంగ్రెస్ పార్టీ క్యాడర్ ఇవాళ నాశనం అయిందంటే మే నీ వల్ల, నువ్వు మళ్ళా ఎమ్మెల్యే పేరు మొత్తం డ్యామేజ్ చేసింది కూడా నీ వల్లనే. శిలాసాగర్ అనే వ్యక్తి ఆయనకు ఒక మావోయిజం తెలుసు కాబట్టి రాజకీయం అనేది తెలియదు. అసలు దద్దమ్మ గాజులు తోట్టుకొని పక్కకు ఉండాలా? నువ్వు తీసుకొచ్చింది ఏంది? నువ్వు రామారెడ్డిలో మండల వర్కింగ్ ప్రెసిడెంట్ అని చెప్పేసి నన్ను అంతకుముందు ప్రెసిడెంట్ అని చెప్పుకున్నావు, తర్వాత వర్కింగ్ ప్రెసిడెంట్ అన్నావు. నువ్వు చేసినది ఏమున్నది? నువ్వేం చేసినావు? పిఏల పిక్చర్ జోకుడు తప్ప ఏం చేయలేవు. రామారెడ్డి నా పిక్చర్ జోక్ ఏంటందుకు రామారెడ్డిని కూడా నీకు ఏదైతే అనుకూలంగా ఉన్నానో వాళ్ళని యూత్ ప్రెసిడెంట్లు చేసినావు, ప్రెసిడెంట్లు చేసినావు. నువ్వు వర్కింగ్ ప్రెసిడెంట్ చేసిన ఇంత లీడ్ ఇస్తాను, ఏం లీడ్ ఇచ్చినావు? వాట్సాప్లలో వీళ్ళకు ఈ కలెక్షన్లనే తప్ప నీకు ఏదైతే ఎగ్జిట్ పోల్లకే పోల్.
అన్నని గెలిపించుకోవడం జరిగింది. అప్పుడే తర్వాత సురేందర్ అన్నకు బీఫామ్ షబీర్ గారే ఇప్పియడం జరిగింది. సురేందర్ అన్న గారిని పైసలు లేకున్నా గాని పైసలు ఆ చందాలు చేసుకుంటా ఆయనను గెలిపిస్తే ఆయన నన్ను అయితే భుజాల మీద చేయలేసుకున్న ఇంటోడే నా తమ్ముడే అన్నట్టుగా నటించిండు. తర్వాత గుదమిద్దాన్ని టీఆర్ఎస్ లోకి వెళ్ళిపోయిండు. లాస్ట్కు నా భార్య చనిపోతే కూడా నా ఇంటికి వచ్చి ఒక్కసారి ఇట్లా పలకరించినటువంటి రోజులు లేవు. అటువంటి వ్యక్తికి మనం ఏమని ఓటేస్తామని ఆయన పరాజయం చేయాలనే కావాలని మొన్న అందరం కలిసి, అంటే నా ఒక్కడి ద్వారా కాలేదు, కాంగ్రెస్ కార్యకర్తలందరికీ ఆయన గురించి అర్థమైపోయింది కాబట్టి ఇక మదన్ మోహన్ అన్న ఎవరా లేదు సుభాష్ రెడ్డి వచ్చినా గానీ సుభాష్ అన్న లోపల కూడా ఆయన లోపల కూడా ఒక ఆత్మ అనేది ఆయనకు ఆత్మ అనేది.
అపోజిషన్ పార్టీ గెలిచే గెలిచే మూమెంట్ ఉంది, గెలుస్తుండు అనే ఉద్దేశంతో ఒక రోజు మొత్తం వచ్చి బైరసం టెంపుల్ దగ్గర ఉండి ఊరికి చేసి మాట్లాడుకొని వారు నీకేం కావాలి వాళ్ళ వాళ్ళ పార్టీలలో వాళ్ళందరూ అలిగితే వాళ్ళందరినీ ఏదో మాయా చేసి అది చేసి నన్ను ఓడించడం జరిగింది. మళ్ళా ప్లస్ నా నాపై నా కులం వ్యక్తినే ఇండిపెండెంట్ నిలబెట్టడం జరిగింది టీఎస్ పార్టీ వాళ్ళు. అయినా అయినా పోరాడిన ఆయన లేకపోతే ఇలా నేను కాంగ్రెస్ రామారెడ్డిలో గెలిచి తీరుతుంటే ఆయన అంత బతికించిన కాంగ్రెస్ పార్టీని అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా నేను పార్టీని మారలేదు, ఏ ఏ కడవ మార్చుకోలేదు, నాకు పార్టీలు మారే అలవాటు కూడా లేదు. కానీ ఏదైనా అంటే నికరమైన కార్యకర్త గుర్తించాలి. పార్టీ అనేది గుర్తిస్తేనే కార్యకర్త కానీ బలం ఉంటుంది. ఆ మనిషి కూడా ఏం చేయాలనో ఎవరికి పక్కోనికి మనం మన ఇప్పుడు ఇంత ఇన్ని సంవత్సరాలు కష్టపడితే మనకే న్యాయం జరిగినప్పుడు పక్కోనికి ఏం కార్యకర్తకి ఏం న్యాయం చేస్తాం? మన దగ్గర ఏమి మనకి మన దగ్గర ఏం ఆధారం ఉందో న్యాయం చేస్తాం. ఇప్పుడు అంటారు ఏమై మీ ఎమ్మెల్యే గెలిచిండు, మీ ఎమ్మెల్యే గెలిచిండు అంటే మేమే గెలిచినట్టు గెలిచిండు అని చెప్తున్నా. నా లోపల బాధ బయట చెప్పుకుంటే ఈ కరం అయితే చెప్పుకుంటలేను. పక్కకి పక్కలకు ఏమైనా ఏమైనా పనులు కావాలంటే ఇప్పుడు నేను కొట్లాడాలి ఎమ్మెల్యేతో. ఎమ్మెల్యే మనం మనతో మాట్లాడినప్పుడు నేను ఆయనకు ఏం హామీ ఇవ్వాలి?
అని అదొకటి మాత్రం చాలా బాధాకరం ఉంది. ఇది దీన్ని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి జర ఎమ్మెల్యే గారు కూడా ప్రతి ఒక్క కార్యకర్తను పట్టించుకొని మొత్తం ఇది ఎమ్మెల్యే గారికి అపోజిషన్ అపోజిట్ పెట్టిన పెట్టిన మీటింగ్ కాదు, ఇది ఒక సామాన్య కార్యకర్త బాధ తెలుపుకున్నందుకు మేము వచ్చి బట్టే సింపుల్ కూర్చున్నాం అంతే తప్ప.
పిఏలకు ఫోన్ చేస్తే లేవటకుండా మా నేను కష్టంగా కూడా ఫోన్ చేసి నువ్వు పోవద్దని ఇప్పుడు బెదిరించడం అవన్నీ జరిగినాయి. ఇప్పుడు నేను ఒకటే చెప్తున్నా, నాకు మహేంద్ర అంకుల్ ఫోన్ చేసిన పొద్దున కొన్ని విషయాలు మాకు కూడా ఇన్ఫర్మేషన్ లేకపోయినాయన్న. మేము ఫస్ట్ నుంచి మీ అభిమానులమే, మా పెదనాన్న నుంచి మొదలు పెట్టి ఇప్పటిదాకా మేము అభిమానమే. మాకు కొన్ని ఇన్ఫర్మేషన్ ఇయ్యక ఇడిదాకా రాలేకపోయినాము. ప్రతి ఒక్కటి అంకుల్ మహేంద్ర అంకుల్ ఎట్లా చెప్తే అట్లా ప్రతి ఒక్కటి మేము ఫాలో అయినాం. ఎమ్మెల్యే ఎలక్షన్ మస్తు లీడ్ ఇచ్చినాం. ఎంపీ ఎలక్షన్కి ఏమైందంటే పిఎల్ ఫోన్ చేసాడు, వాళ్ళకి వచ్చిన మార్క్స్ వాళ్ళకి వచ్చి నుంచి సగం మా దగ్గర దాకా వచ్చుడు, మొత్తం గ్రూప్ రాజకీయాలు ఎక్కువైపోయినాయి. మళ్ళా మనకు అంత పెద్ద రెస్పాన్సిబుల్ వాళ్ళు ఇవ్వలేకపోయారు. అసలు అసలు ఎవరు రెస్పాన్స్ ఇవ్వలేరు. అంతే ఏ విధంగా ఉందని.
ఎవరికి కూడా ఇన్ఫర్మేషన్ లేకుండా నువ్వు నువ్వు ఎమ్మెల్యే ఎలక్షన్ వచ్చి పార్టీలో చేరిన కూడా పదవి ఇచ్చేసినావు కాబట్టి మదనన్న నీ పద్ధతి మార్చుకో అన్న. నీ పద్ధతి మారినాడే మేము కూడా మారుతామన్నా. అప్పటి వరకు నువ్వంతే మేమింతే. జై కాంగ్రెస్.
అంతే. ఎందుకంటే ఇప్పుడు అదే సుభాష్ అన్న ఒక్క మిస్ కాల్ ఇస్తే మళ్ళీ రివర్స్ ఫోన్ చేస్తుండు. టికెట్ లేదా ఆయనకు రాలేదు, వచ్చి ఉంటే మనకి ఇంకా మంచిగా ఉండు. కానీ ఈ అన్నకు అది మనం గెలిపించుకున్నందుకు ఇప్పుడు బాధపడ్డట్టుగా అనిపిస్తుంది.
ముప్పై ఏళ్ళ నుంచి ఉన్న వాళ్ళకి మాకు ఏమీ లేదు. వాడత్తే వాడిని గెలిపించి వాడిని పడ తిరిగినా వీణ దాని చెప్పులే అరిగినాయి కానీ తప్ప కానీ ఒక్కొనికి కూడా కొంచెం ఐదు రూపాయలు మేలు చేస్తామన్నది కూడా లేదు. ఓన్ దగ్గర రూపాయి దున్నది లేదు, పీగింది లేదు. అత్త కాదే మంది ఇవ్వచ్చు, తాగచ్చు, చెయ్యొచ్చు. దాన్ని మిక్కిలు మాత్రం ఒక్కని కూడా ఒక రూపాయి పని కాలేదు, చేయలేదు. ఇప్పుడు వాళ్ళకి చెప్పినాం, మీకు ఇది చేపిస్తాం అది చేపిస్తాం ఓటేయమని చెప్పినాం. ఇప్పుడు ఆయన ముందరికి ఏమంటావు పోమంటావు అన్న, మీరు చెప్పిర్రు, మరి ఇప్పుడు ఈ పరిస్థితి ఉంది, ఏం చెప్పిస్తాం?
ఎంపీటీసీ ఉండే ఆ కాలం నుంచి మేము కాంగ్రెస్ పార్టీ ఉన్నాం. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ పనిస్తున్నాం. అప్పటి నుంచి పనిస్తున్నాం మనము. సూర్య నుంచి పనిచేసినాం, అప్పుడు కూడా పనిచేసినాం. తర్వాత మన మదన నుంచి అప్పుడు మనం సపోర్ట్ అయిపోయి సపోర్ట్ అప్పుడు సపోర్ట్ చేసినాం. తర్వాత మనకు పార్టీ మారిన కొంత మస్తు మంది మన చాలా మంది ఉన్నారు పార్టీ మారిన వాళ్ళు. పార్టీ మారిన వాళ్ళకి పదవులు ఇస్తారు తప్పితే పార్టీలో పని పదవులు ఇస్తలేరు. మా ఒక టైంలో మేము హైదరాబాద్ కూడా పోయినాం మా నాన్న దగ్గరికి. అన్న ఇట్లా మా కొత్త పోస్ట్ ఇచ్చి మండల పోస్ట్ మండల యూత్ అధ్యక్షులు వేరే వాళ్ళకి ఇస్తే కొత్త వాళ్ళకు బీజేపీ పార్టీ మనకు మన సభ్యత్వం పార్టీలకు సభ్యత్వం లేదని చెప్పి మేము చెప్పాము. చెప్పినా సరే అన్న అని చెప్పి మార్పిస్తాను చెప్పి మళ్ళీ చెప్పిండు. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఆయనకి మళ్ళీ పోస్ట్ ఇచ్చి మళ్ళీ బీజేపీ వచ్చిన నాకు ఆ విషయంలో మేము కష్టపడడం తిరిగినాం. చెప్పాడు ఏం చెప్పినా మళ్ళీ ఆయన మారవాళ్ళు. మళ్ళీ ఇంకోసారి కూడా మనం కలిసినప్పుడు చెప్పినాం అన్నకు, అన్న ఇట్లా రామాయణం జరుగుతుంది అన్న ఇట్లా మొత్తం అన్యాయం జరుగుతుంది కార్యకర్తలకు.
సహకరించిన ప్రతి ఒక్క కార్యకర్తకు పాదాభివందనాలు తెలియజేస్తూ, అలాగే ఇప్పుడైతే ఏదైతే ఉందో ఈ ఒంటెద్దు పోకట ఇప్పుడు వచ్చేసి మన ఎమ్మెల్యే గారు.